శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు మనం ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవై ఐదో శ్లోకం. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తదా సక్తః చికీర్షుర్ లోకసంగ్రహం. ఈ శ్లోకంలో మనకు భగవంతుడు అర్జునుడికి మనకు మనకిచ్చే సందేశాలు రెండు శ్లోకాల్లో ఉంది. ఏం చెప్తున్నారు అంటే, యథా కుర్వంతి భారత. భారత అనే పదాన్ని మనం ఇంతకుముందు మీనింగ్ తెలుసుకున్నాం. ఇక్కడ కూడా అదే అర్థమే. భా అంటే ప్రకాశం, కాంతి, కాంతి తేజస్, రత రమించడం, బ్రహ్మ తేజస్సుతో రమించడం ఇక్కడ అర్థం అది. భారత అంటే భా అంటే కాంతి. భారతదేశంలో పుట్టి మనం మనం ఎంతో అదృష్టవంతులం, మంచి బ్రహ్మజ్ఞానం మనకు లభిస్తుంది. ఇక్కడ భారతదేశంలో జ్ఞానం, జ్ఞానానికి సంకేతమే భారత అనే పదం. కాబట్టి భా అంటే కాంతి, రత అంటే రమించడం, బ్రహ్మజ్ఞానంలో రమించడం. అటువంటి ఓ అర్జున అని పిలుస్తున్నాడు, పిలిచి చెప్తున్నాడు. యథా కుర్వంతి కర్మణ్య విద్వా అవిద్వాంస, అవిద్వాంస విద్వాంసుడు కానివాడు. విద్వాంసుడు కానివాడు అంటే మంచి పనులు చేసేవాడు. వాడు గొప్ప పండితుడు కాడు, కానీ ఇక్కడ అర్థం విద్వాంసుడు అంటే జ్ఞాని. వాడు గొప్ప జ్ఞాని కాదు, కానీ వాడు ఏం చేస్తాడట? కర్మణ్య కర్మలు చేస్తాడు. ఏ కర్మలు చేస్తాడు? ఇక్కడ కర్మ అంటే మంచి పనులు చేస్తాడు, సత్కర్మలు చేస్తాడు. వాడు ఎవడైతే మంచి పనులు చేస్తూ ఉంటాడో వాడు అవిద్వాంస, వాడు విద్వాంసుడు కాదు, కానీ మంచి పనులు చేస్తాడు. యథా కుర్వంతి స సక్తాహ, సక్తాహ అంటే చాలా ఫలం కోరుకొని వాడు చేసే ప్రతి పనికి కూడా ఫలితం ఆశించి ఎవడైతే చేస్తూ ఉంటాడో, ఓ భారత, ఎవరైతే ఒక పని మంచి పని చేస్తూ ఆ మంచి పని వల్ల ప్రయోజనం ఏముంటుంది అని ఆలోచించి చేసేవాడు, మామూలు సత్కర్మలు చేసేవాడు, వాడిని అవిద్వాంసుడు అని చెప్తున్నాడు. రెండు పదాలు చెప్తున్నారు ఇక్కడ, విద్వాంసుడు అవిద్వాంసుడు అని రెండు పదాలు చెప్తున్నారు. అవిద్వాంసుడు అనే పదానికి అర్థం ఏంటంటే జ్ఞాని కాకుండా కేవలం సత్కర్మ చేసేవాడు అని అర్థం ఇక్కడ ఈ పదంలో.
కింద చూడండి, విద్వాం విద్యావంతుడు అంటే జ్ఞాని. జ్ఞాని ఎలా ఉంటాడు? తథా ఆ విధంగానే వాడే విధంగా అయితే ఫలితం ఆశించుకొని పనులు చేస్తున్నాడో, మంచి పనులు చేసేవాడు ఫలితం ఆశించి ఏ విధంగా పల్ పనులు చేస్తూ ఉన్నాడో ఆ విధంగానే, తథా అంటే ఆ విధంగానే విద్వాం విద్వాంసుడు అంటే జ్ఞాని ఏం చేయాలట? కుర్యాత్ పనులు చేయాలి. ఎలా చేయాలి? ఆసక్త, ఆసక్త అంటే ఫలితం ఆశించకుండా చేయాలి. ఇద్దరు గురించి చెప్తున్నాడు దీంట్లో. ఒకడు విద్వాంసుడు, రెండోవాడు అవిద్వాంసుడు. ఒకడు పం ఒకడు జ్ఞాని, రెండోవాడు అగ్ని అజ్ఞాని. ఈ ఇద్దరు గురించి ఫస్ట్ లైన్ చెప్పేదంతా అజ్ఞాని గురించి, సెకండ్ లైన్ చెప్పేదంతా విద్యావంతుడి గురించి, జ్ఞాని గురించి. ఇదే కర్మయోగం ఆచరించేవాడు ఒకడు, ఇంకోటి వచ్చి జ్ఞానయోగంలో వెళ్ళేవాడు ఒకడు, ఇద్దరు. కానీ కర్మయోగంలో కూడా ఫస్ట్ స్టేజ్లో ఉన్నవాడు అంటే నిష్కామ కర్మ చేయడం అట్లా ఇంకా పోలేవాడు, కేవలం సత్కర్మలు చేసేవాడు అవిద్వాంసుడు అంటే మంచి పనులు చేసేవాడు, దుష్కర్మలు చేయకుండా, చెడ్డ పనులు చేయకుండా కేవలం మంచి పనులు మాత్రమే చేసేవాడు. అట్లాంటి వాళ్లే మనకు ప్రపంచంలో సగం, నూటికి తొంభై తొమ్మిది మంది వాళ్లే ఉంటారు, మంచి పనులు చేసేవాళ్లే ఉంటారు. అలాగే నూటికి అంటే దైవ మార్గంలో వెళ్తున్న వాళ్ళ సంగతి చెప్పేది. కానీ వాళ్ళల్లో ఒక్కడు మాత్రం జ్ఞానిగా ఉంటాడు. వంద మందిలో ఒకడు జ్ఞానిగా ఉంటాడు, వాడు టాప్ మోస్ట్లో ఉంటాడు. వీళ్ళంతా తక్కువగా ఉంటారు కర్మ మార్గంలో పోయేవాళ్ళు. అది కాకుండా దుష్టంగా ఉండేవాళ్ళు ఇంకా అంతటా ఉంటారు, దాని గురించి మనకు అక్కర్లేదు. ఇక్కడ చెప్పేది ఈ రెండు పాయింట్సే కాబట్టి. కాబట్టి కుర్యాద్ విద్వాం, విద్వాంసుడైన వాడు ఎలా ఉండాలి? అసక్త, ఆసక్తి లేకుండా ఉండాలి. అంటే దేని మీద ఆసక్తి ఉండకూడదు వాడికి, ఫలితం మించి ఆశించకూడదు. అంటే వాడు రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి, సుఖ దుఃఖాలకు అతీతంగా ఉండాలి, ద్వంద్వాలకంతా అతీతంగా ఉండాలి. అటువంటి వాడే జ్ఞాని అనిపిస్తాడు, వాడే విద్యావంతుడు. వాడు ఎలా ఉండాలంటే సంగం, అటాచ్మెంట్, ఆసక్త అంటే అటాచ్మెంట్ లేకుండా వాడు ఉండాలి మనసులో. బయటికి మాత్రం ప్రపంచంలో ప్రతి పని చేయాల్సిందే వాడు, కానీ మనసులో మాత్రం అటాచ్మెంట్ పెంచుకోకూడదు. అలాంటి వాడు జ్ఞాని. జ్ఞానికి అజ్ఞానికి తేడా అది. అజ్ఞాని వాడు ఎలా ఉంటాడు? ఏ పని చేసినా వాడు ఫలితం ఆశించుకుంటూ వాడు చేసుకుంటూ పోతుంటాడు. జ్ఞాని మాత్రం ఏమీ ఆశించకుండా పనిచేయాలి. ఈ రెండు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఫస్ట్ స్టేట్మెంట్ మంచి పనులు చేసేవాడు మరియు జ్ఞాని కానివాడు అవిద్వాంసుడు. విద్వాంసుడు జ్ఞాని రెండో దాంట్లో, రెండో వాక్యంలో. జ్ఞాని మాత్రం గొప్ప స్థితిలో ఉండాలి. ఎలా ఉండాలంటే సంగం లేకుండా ఉండాలి, అటాచ్మెంట్ లేకుండా ఉండాలి. మొదటివాడు అటాచ్మెంట్ ఉంటుంది, ప్లస్ వాడు ఫలితం కూడా ఆశిస్తాడు. ఈ జ్ఞాని మాత్రం ఆశించకూడదు. ఇది అక్కడ ఉండే విషయం.
ఇది మనకు జ్ఞానులైన వాళ్ళు మన మనలోనే ఉంటారు. చాలామంది జ్ఞానులు ఉంటారు, వాళ్ళు మాత్రం బయటపడరు. వాళ్ళు మనలాగే అన్ని పనులు చేస్తుంటారు, కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు కనిపించరన్నమాట. దీనికి ఒక ఎగ్జాంపుల్ మనం రామచంద్రమూర్తి కథ తీసుకోవచ్చు. రాముడు వచ్చేసి సీతా వియోగంతో అరణ్యంలో ఏడుస్తున్నాడు పెద్దగా. అయ్యో సీత నాకు దూరం అయిపోయావని అనేక రకాలుగా ఏడుస్తూ అదొకటి చెట్టును పుట్టను అన్ని అందరినీ అడుగుతున్నాడు. నా సీతను చూసారా, నా సీతను చూసారా అని కేకలు పెడుతున్నాడు. అదే సమయంలో ఆకాశంలో పార్వతీ పరమేశ్వరులు విహారం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు పార్వతీదేవి కిందకు చూసింది. చూస్తున్నప్పుడు శివుడు వెంటనే కిందికి వచ్చి రాముడి వెనక నిలబడి నమస్కారం పెట్టి మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు. ఆ పార్వతీదేవి చూసి ఎందుకు నమస్కారం పెట్టారు అట్లా ఏడ్చేవాడికి అడిగింది. ఆయన ఎవరో కాదు విష్ణుమూర్తేను, విష్ణుమూర్తి అవతారం ఎత్తాడు, అందుకని నేను నమస్కరించాను అంటాడు. గమనుండండి, విష్ణుమూర్తి ఎవరిని అట్లా ఏడుస్తాడా? విష్ణుమూర్తి ఎట్లాంటి వాడు? త్రిగుణాలకు అతీతమైన వాడు, అన్నింటికీ అతీతమైన వాడు కదా, ఆయన ఎందుకు ఏడుస్తాడు అట్లా అంటుందన్నమాట. లేదు విష్ణుమూర్తి అక్కడ అవతారం తీసుకున్నాడు అని చెప్తారు. అన్నప్పుడు కాదు నేను నమ్మనంటుంది. నిజంగా విష్ణుమూర్తేనని చెప్తాడు. విష్ణుమూర్తి అయితే అంత బేలగా ఎందుకు ఏడుస్తాడు అసలు? సీత సీతని ఎట్లా ఏడుస్తున్నాడు? అట్లా ఎవరిని ఏడుస్తారా? జ్ఞానైన వాళ్ళు ఏడుస్తారా అని అడుగుతుంది. ఆయన అంతటా వ్యాపించిన వాడు విష్ణువు, ఆయనకేంది ఏడుపు దుఃఖాలు అవంతా ఉండవు కదా, ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, లేదబ్బా నిజంగా నేను విష్ణుమూర్తి ఎత్తాడు అవతారం అని చెప్తాడు. కావాలంటే పరీక్ష పరీక్షించుకోపో అంటాడు. సరే నేను పరీక్షిస్తా ఇప్పుడే అని చెప్పేసి ఆమె వెంటనే సీతాదేవిలాగా వేషం వేసుకొని కిందకు వచ్చేస్తుంది. వచ్చేసేసి రాముడి దగ్గర నిలబడుతుంది. ఆయన రాగానే అప్పటిదాకా పెద్దగా సీత సీత అని కేకలు పెట్టి ఏడుస్తున్నవాడు రాముడు వెంటనే లేచి నిలబడి అమ్మా నా కోసం కిందికి వచ్చావా నమస్కారం పెడతాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యపోతుంది. తననట్టే గుర్తుపట్టాడు, తన సీత సీతా రూపంలోనే ఉంది కానీ గుర్తుపట్టేశాడు. ఒక్కసారి ఆయనలో చూసింది, ఆయన అమిత ఆనందంలో ఉన్నాడు, లోపల ఆత్మలో చాలా ఆనందంగా ఉన్నాడు, పైకి ఏడుస్తున్నాడు. ఆ వెంటనే మాయమయ్యి ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది శివుడి దగ్గరికి. ఎందుకు అట్లా ఏడుస్తున్నాడు ఆయన, ఇంత లోపల అంత ఆనంద అనుభూతిలో కూర్చో ఉన్నాడు, పైకి మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నాడు అడుగుతుంది శివుణ్ణి. అప్పుడు శివుడు చెప్తాడు, విష్ణుమూర్తి నరుడుగా వచ్చి తాను నడిచి చూపిస్తున్నాడు, ఇలా ఏ సమస్య వచ్చినట్టు ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని చేసి చూపిస్తున్నాడు. నరుడు ఎలా ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన నారాయణుడే, ఆయన ఎప్పుడూ ఆనంద స్వరూపుడే, కానీ ఆయన మాత్రం ఆ సందర్భానికి తగినట్టుగా ఆయన అలా నటిస్తున్నాడు అంతే. అందుకే నువ్వు పోయినా నిన్ను గుర్తుపట్టేశాడు. నువ్వు నువ్వు సీతాదేవి రూపంలో పోయినా కూడా నిన్ను గుర్తుపట్టేశాడు కదా, అక్కడే తెలిసిపోతుంది ఆయన స్థా ఆయన జ్ఞాన స్థితి ఎంత గొప్పగా ఉందో. కానీ ఆయన మాత్రం ఆ సందర్భంలో అలా ఉన్నాడని చెప్తాడు.
అలాగే ఇప్పుడు మనం మొదటి రెండో వాక్యానికి మీకు మీకు ఎగ్జాంపుల్ చెప్పింది రాముడిది. రాముడు తను మా దేవుడంత మానసికంగా చాలా గొప్ప స్థితిలో ఉన్నాడు, ఆనంద స్థితిలో ఉన్నాడు. పైకి మాత్రం ఏడుస్తూ నటిస్తూ జీవిస్తున్నాడు, సంగం లేకుండా. అది అసక్త అంటే సంగం లేకుండా, మానసికంగా బాధ లేకుండా, కేవలం బయటికి మాత్రం శరీరంతో మాత్రమే నటిస్తూ జీవిస్తున్నాడు. అది జ్ఞాని యొక్క లక్షణం. ఆయన అలాగే ఉండాలి. మరి ఎందుకు ఉండాలి ఆ విధంగా అంటే, ఇంకా దాముడి దానికి ఎగ్జామ్ పక్కన చెప్పేశారు, చికీర్షుర్ లోక సంగ్రహం. వాళ్ళు ఎందుకుంటారయ్యా అట్లా అంటే, వాళ్ళు లోకానికంతా మేలు చేయదలిచి వాళ్ళు ఆ విధంగా ఉంటారు. ఇప్పుడు రాముడు ఎందుకున్నాడు? లోకానికి మేలు చేయడం కోసమే. సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, నరుడైన వాడు ఎలా జీవించాలి, ఎలా ఎదుర్కోవాలి, ధర్మంగా ఎలా ఉండాలి, ధర్మ ప్రవర్తన ఎలా ఉండాలి, సత్యం మీద ఎలా నిలబడాలి, అవన్నీ నేర్పించాడు ఆయన. నేర్పించడం కోసంగా ఆయన అలా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి వాళ్ళు దేనికోసం అలా ప్రవర్తిస్తారంటే ఇప్పుడు చెప్పేశారు, సిక్ సక్త చికీర్షుర్ లోక సంగ్రహం, లోకం హితం చేయడం కోసంగా, అందరికీ మేలు చేయడం కోసంగా, వాళ్ళు ఆదర్శంగా ఉండడం కోసంగా ఆ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తుంటారు. రెండో వాక్యానికి మీనింగ్ అది, రెండో వాక్యానికి ఎగ్జాంపుల్ రాముడు. మొదటి వాక్యానికి వెళ్దాం. ఇప్పుడు ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా ఆయనకి ఎవరో చెప్పారు, నువ్వు సుందరకాండ పారాయణ చేయి, నీ ఇంట్లో సమస్యలన్నీ పోతాయి, మీ పిల్లకాయలకు ఉద్యోగాలు వస్తాయి, మీ మీ ఆడపిల్లకాయలు పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పారు. ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన నిష్టగా ఏం చేస్తాడు? నలభై రోజులు దీక్ష వహిస్తాడు. ఆ దీక్ష కూడా ఎలా చేస్తాడు? మొదటి రోజే సంకల్పం చెప్పేస్తాడు, నాకు ఖచ్చితంగా ఇవి జరగాలి, మా అబ్బాయికి చదువు రావాలి, మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, ఇంట్లో ఇల్లు కట్టుకోవాలి, ఎన్నో ఎన్ని కోరికలు ఉంటే ఆ కోరికలు సంకల్పంలో చెప్పి మొదలు పెడతాడు. కానీ వాడికి వాడి కోరిక మనసులో ఏముంది? నలభై రోజులు ఎప్పుడైపోతాయి, నలభై రోజులు ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా ఎంతసేపు టైం చదవాలి, ఆ సుందరకాండ ఎంతసేపు పారాయణ చేయాలి, ఎలా పారాయణ చేయాలి, దాని ముందు సీతారామునికి ఎట్లా పూజ చేయాలి, పూజ చేసిన తర్వాత నలభై రోజులు అయిన తర్వాత దీక్ష అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఏ గుడికి ఎలా పూజ చేయాలి వెళ్ళి, అవంతా అడిగి తెలుసుకొని దాని ప్రకారం పద్ధతిగా చేస్తాడు వాడు. దాంట్లో ఎటువంటి లోపం రానిడు. ఎందుకని? వాడికి లక్ష్యము వాడు ఆ ఫలితం పొందాలి. ఏ ఫలితం పొందాలి? వాడు ఏమనుకున్నాడో అవి కావాలి. వాడి పిల్లకాయలు పెళ్ళిళ్ళు కావాలో, లేకపోతే చదువు రావాలో, లేకపోతే ఇల్లు రావాలో, లేదు ఏదైనా ఏ శుభకార్యమైనా ఇంట్లో జరగాలి. ఆ లక్ష్యంతో వాడు చదువుతున్నాడు. వాడు టార్గెట్ అది. కాబట్టి ఆసక్త, వాడు ఆసక్తితో చదువుతున్నాడు. ఏ ఆసక్తి? ఫలితం ఆశించి వాడు చదువుతున్నాడు.
కాబట్టి ఏ విధంగా అయితే అవిద్వాంసుడు, విద్వాంసుడు కాకుండా జ్ఞాని కాకుండా ప్రాథమిక దశలో మంచి పనులు చేసేవాడు ఎవరైతే ఉంటాడో వాడే విధంగా సక్త కోరికలతో ఆ కోరిక కూడా ఫలము ఆశించి దాంతో అటాచ్మెంట్ పెంచుకొని చేస్తూ ఉంటాడో అటువంటి వాడు ఏ విధంగా చేస్తున్నాడో అదేవిధంగా యథా తథా ఆ విధంగానే విద్వాం విద్వాంసుడు కూడా ఏం చేయాలి? విద్వాంసస్తదా విద్వాంసుడైన వాడు ఏం చేయాలి? వాడు కూడా మనసులో అసక్త మనసులో సంగం లేకుండా వాడు మాత్రం వాడి కార్యక్రమాలన్నీ చెయ్యాలి. దీనికి ఇంకో ఉదాహరణ తీసుకుందాం, ఇద్దరిది కలిపి ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు ఒక ఆయన వచ్చి ఈ ఫలితం ఒక అబ్బాయికి ఉద్యోగం రాలేదు, ఎవరో వచ్చి చెప్పారు ఆయనకి, నువ్వు సుందరకాండ పారాయణ చెయ్యి నీకు ఉద్యోగం వస్తుందని చెప్పారు. అలాగే అతను చేస్తా అనుకున్నాడు, విద్వాంసుడు ఉన్నాడు, జ్ఞాని కూడా ఉన్నాడు, అతనికి కూడా చెప్పారు నలభై రోజులు పారాయణ చేయాలి అనుకున్నాడు. ఆయన అనుకున్నాడు, ఆయనకి ఎవరు చెప్పాలి, ఆయనే అనుకున్నాడు. ఇంకిద్దరు మొదలు పెట్టారు ఒకేసారి, ఒకే రకమైన పూజ, పూజలో మార్పులు లేవు, నైవేద్యాల్లో మార్పులు లేవు, ఏమీ మార్పులు లేవు, అన్నీ ఒకటేగా ఉన్నాయి. ఇప్పుడు ఆ అవిద్వాంసుడు ఎలా చేస్తాడు పారాయణ? వాడి మనసులో ఏముంటుంది? ఈ నలభై రోజులు అయిపోగానే మా అయిపోయే లోపలే తను అనుకున్న కోరిక నెరవేరాలన్న ఉద్దేశంతో వాడు చదువుతాడు. కానీ జ్ఞాని ఎలా చదువుతాడు ఆ నలభై రోజులు? మొదటి రోజు నుంచే మొదటి శ్లోకంలో ఉండే అర్థానికి వెళ్ళిపోతాడు వాడు. దాంట్లో అర్థానికి వెళ్ళిపోయి వాడు ఆ సుందరకాండలో హనుమంతుడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో అక్కడ మానసికంగా వాడు వెళ్ళిపోతాడు. వాడు తిరుగుతాడు అక్కడ, ఆయనతో పాటు తిరుగుతాడు. ఆయన ఏం ఆలోచన చేస్తే ఈయన ఏడుస్తాడు, ఆయన ఏడిస్తే ఈయన ఏడుస్తాడు, ఆయన నవ్వితే ఈయన నవ్వుతాడు, ఆయన ఏం తింటున్నా ఈయన తింటున్నట్టుగా ఫీల్ అవుతాడు. మళ్ళీ సీతను చూడంగానే ఆయన ఆనందపడితే ఈయన కూడా ఎగిరి గంతేసి ఆనందపడతాడు. ఈ కానీ ఈయనకి ఫలితం లేదు, వేరే కోరికలు ఏం లేవు, ఫలితం ఇది రావాలని ఆయనకేం లేదు. ఇద్దరికి కలిపి ఈ ఈ కథ మనం ఇప్పుడు తీసుకున్న ఎగ్జాంపుల్ ఇద్దరికి కలిపి. ఇప్పుడు నలభై రోజులు పూర్తయిపోయింది. వాడేం చేస్తాడు? వెంటనే పరిగెత్తుకుంటూ వాళ్ళు చెప్పినట్టుగా పోయి గుళ్ళకంతా పోయి పూజలు చేసి బ్రహ్మాండం చేస్తాడు. ఈయన ఈయన పూజ చేస్తాడు, కానీ మళ్ళీ వచ్చి మళ్ళీ నలభై రోజులుగా జీవితాంతం సుందరకాండ చదువుతాడు. ఎందుకు? దాంట్లో ఉండే మాధుర్యాన్ని గ్రహించేశాడు, ఆనంద అనుభూతి చెందేశాడు, దాంట్లోకి వెళ్ళిపోతాడు. దాని లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఏముంది, ఇంకా ఏముంది ఈ సుందరకాండలో ఏం చెప్తున్నారు అసలు, ఆ వాల్మీకి హృదయం ఏంది, రాముడి హృదయం ఏంది, హనుమంతుడి హృదయం ఏంది, సీతామాత హృదయం ఏంది, వాళ్ళల్లో ఉండే వాక్చాతుర్యంలో చాతుర్యం ఎలాగా ఉంది, వాళ్ళు ఏ సందర్భంలో ఎలా మాట్లాడుకున్నారు, అవంతా ఆలోచించుకుంటూ కూర్చుంటాడు.
ఇది ఇద్దరికి కలిసిన కథ. మొదటి వాక్యానికి రెండో వాక్యానికి ఇద్దరు సరిపోయే కథ ఇది. దీని ప్రకారం మనకేమర్థమైంది? వాడు ఏ విధంగా అయితే మనసులో కోరికతో చేశాడో వాడు అట్టే చేయాల్సిందే, తప్పించుకోవడానికి వీల్లేదు. అలాగే ఈ జ్ఞాని అయిన వాడు మనసులో ఏమాత్రం ఆసక్తి లేకుండా ఖచ్చితంగా చేయాలి. వీడు చేయాలి, వాడు చేయాలి. కానీ చేసేటప్పుడు మాత్రం ఈ జ్ఞానికి అజ్ఞానికి తేడా అది. ఆ డిఫరెన్స్ మెయింటైన్ చేయాలి. అది చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఖచ్చితంగా జ్ఞాని అయిన వాడు కర్మలు ఆపకూడదు, చేయాల్సిందే. చేసినా కూడా ఎంత చేయాలి వాడు? సంగం లేకుండా చెయ్యాలి. అది కూడా ఎందుకు చెయ్యాలి? లోక కళ్యాణం కోసం. ఇప్పుడు వాడు చదివాడు, వాడేం ఏడు వాడి సంకల్పం ఏముంటుంది? లోకమంతా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటాడు జ్ఞాని. చదివినంతసేపు ఏం కోరుకుంటాడు? అబ్బా, రామాయణంలో ఉన్నట్టుగా ఆ హనుమంతుడు ఏ విధంగా సాధించాడో విజయం, మా దేశంలో అందరూ సుభిక్షంగా ఉండాలి, దేశమే కాదు లోకాలంతా సుభిక్షంగా, లోకా సమస్త సుఖినో భవంతు అని చదువుతాడు వాడు. వాడు చదివే విధానం అంతా అక్కడే ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు అని చదువుతాడు వాడు. కాబట్టి ఇద్దరూ ఒకటే ప్రయాణం చేశారు, ప్రయాణంలో ఒకటే మార్గం, కానీ వాడు చేసిన విధానం వేరే, వీడు చేసిన విధానం వేరే. వాడు పొందిన ఫలితం ఫలితం గ్యారంటీగా ఉంటుంది. ఎందువల్ల వాడు నిష్టగా చేశాడు, వాడికి ఫలితం వస్తుంది. వీడికే వస్తుంది, వీడికి అసక్తంగా చేశాడు కాబట్టి వీడు ఆత్మ విచారణ చేసుకుంటూ వీడు చేసుకుంటూ పోతాడు. ఈ విధంగా మనకు రెండు వాక్యాల్లో ఇద్దరి గురించి చెప్పేశారు ఈ శ్లోకంలో భగవంతుడు. సక్తః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్ తదా అసక్తః చికీర్షుర్ లోక సంగ్రహ. అసక్తః చికీర్షత్ లోక సంగ్రహం. ఇరవై ఆరో శ్లోకం. నబుద్ధి భేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం దోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః యుక్తః సమాచరన్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే నబుద్ధి భేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం విద్వాన్, సెకండ్ లైన్లో విద్వాన్, విద్వాన్ జ్ఞాని అయిన వాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు. జ్ఞానికి హితోపదేశం చేస్తున్నాడు ఈ శ్లోకంలో. జ్ఞాని అయిన వాడు ఏం చేయకూడదు, ఏం చేయకూడదు అంటే కర్మ సంగినాం, ఎవడైతే కర్మ ప్రకారంగా మంచి పనులు చేస్తూ వాడు ఇది నా డబ్బు, నా ప్రజలు, నా వాళ్ళు, నా ఇల్లు, నా నా హోదా, నా పదవి ఇవన్నీ ఉండాలా అని కోరుకుంటూ దానికోసంగా వాడు పనులు చేస్తుంటాడు, పూజలు చేస్తుంటాడు. వాడు వాడు చేసే పంచయజ్ఞాలు చేస్తుంటాడు, దాంతోపాటు వాడు ఆ దాన ధర్మాలు చేస్తుంటాడు, ఎవరన్నా చెప్తే ఏ ఏ పూజలు చెప్తే ఆ స్పెషల్ పూజలన్నీ వాడు చేస్తూ ఉంటాడు. వాడు అన్నీ చేసేది వాడిని అన్నింటికి పొందడానికి కోసమే చేస్తుంటాడు. అటువంటి వాడి దగ్గరికి వెళ్ళి కర్మ సంగినాం, కర్మ సంగినాం అంటే వాడి కోసంగా వాడి ఫలితం ఆశించేస్తున్న వాడి దగ్గరికి అజ్ఞానం, అజ్ఞానంతో కూడి వాడు చేస్తున్నాడు. వాడు ఇంకా జ్ఞాని కాల, ప్రపంచ విషయాల్లో ఉండేవన్నీ ఆశించడానికి ఆశించి కోరికతో చేస్తూ ఉన్నవాడు. అటువంటి వాడి దగ్గరికి పోయి నా బుద్ధి భేదం జనయేత్, వాడికి బుద్ధి భేదం, వాడి బుద్ధిలో భ్రమ కలిగించకూడదు, జనయేత్ పుట్టించకూడదు. ఎవరు? జ్ఞాని. కొంతమంది మనం చూస్తుంటాం జ్ఞానులు ఉంటారండి, వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, ఈ ఆత్మజ్ఞానం అంతా తెలిసిపోతుంది. ఓ మనలోనే ఆత్మస్వరూపంగా భగవంతుడు కూర్చోన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు, ఆయన్ని పట్టుకోవాలి, ఆయన పట్టుకోవాలంటే మనం జ్ఞాన మార్గంలో వెళ్ళాలంటే పంచకర్మలు చేసుకుంటూ, పంచయజ్ఞాలు చేసుకుంటూ, ఆ ఆ యజ్ఞాలు కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేసుకుంటూ ఈశ్వరుడే కావాలని కోరుకుంటూ చేసుకోవాలి అనే స్థితికి వాడు ఎదుగుతాడు. కొంచెం కొంచెం ఎదుగుతాడు, పెద్ద ఎక్కువ ఎదగడు, ఎదిగుంటాడు కొంచెం. ఆ కొంచెం ఎదిగిన వాడు ఏం చేస్తాడు, మా మిగతా పూజలు చేసే వాళ్ళందరినీ కూడా మీరెందుకు ఈ పూజలు చేస్తున్నారు, ఎంత వేస్ట్ అని చెప్పేస్తారు. అది బుద్ధి భ్రమ. ఆ విధంగా బుద్ధి భ్రమ కలిగిస్తారు. అది చేయకూడదు అని చెప్తున్నాడు పరమాత్మ. అది ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. ఎందువల్ల? వాడు మన ఇప్పుడు ఏదైనా నేర్చుకోవాలంటే బిగినించి ఒక్కొక్క మెట్టు ఎక్కిపోవాలి కదా, ఒకేసారి అన్ని మెట్లు ఎక్కలేం కదా. ఇప్పుడు ముందు అక్షరాలు వస్తే కదా భాష వస్తుంది, రాయడం చదవడం ఎప్పుడు వస్తుంది? అక్షరాలు వస్తే కదా. అక్షరాలే వద్దంటే ఇంక వాడేమొస్తాడు పైకి? కాబట్టి వాడు ఎట్టైనా మొట్టమొదటి పూజలు చేసుకుంటూ రావాల్సింది. పూజలు చేయగా చేయగా ఎప్పటికో మనం పూజలు చేయకుండా చేయకుండా స్థితికి ఎదిగేది. అట్లాంటి వాళ్ళు రమణ మహర్షి లాంటి వాళ్ళు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు అవధూతలు, వాళ్ళు అది జ్ఞాన స్థితి కూడా దాటిపోయిన వాళ్ళు, వాళ్ళు మామూలు జ్ఞాన స్థితి కూడా దాటి వెళ్ళిపోయారు వాళ్ళు. కాబట్టి వాళ్ళైతే పనులు చేయాల్సిన అవసరం లే, పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకని? వాడిలో భగవంతుడు చూస్తున్నాడు, అంతటా భగవంతుడు చూస్తున్నాడు, అన్ని శక్తులు ఆయనకు అను అందుబాటులో ఉన్నాయి, ఆనంద స్థితిలోనే ఉన్నాడు అతను, అతనికి ఏమీ లేవు. కానీ మనం అసలు ఏమీ దాని ఓనమాలు కూడా తెలియకుండా దిగిన వాళ్ళం కాబట్టి మనం మంచి కర్మలు చేసుకుంటూ పోతుంటే కొంచెం మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు వచ్చేసేసి, జ్ఞానంలో కొద్దిగా అడుగు ముందుకేసిన వాడు వచ్చేసి, ఏ ఈ పూజలు చేయకూడదు, ఆ పూజలు చేయకూడదు అని చెప్పకూడదు. అది చెప్తున్నాడు ఆయన. నా బుద్ధి భేదం జనయేత్, అనవసరంగా అజ్ఞానంలో మనుషుల్ని పడేయకూడదు, భ్రమలో పడేయకూడదు. జోషయే సర్వకర్మాణి యుక్త సమాచరన్, కానీ నువ్వు యుక్త చేసేవాడి, జ్ఞానంతో ఉండేవాడు, విద్వాంసుడైన వాడు ఏం చేయాలి? నీవు ఇంకా ఎదుగుతుండాలి.
ఉన్నది దానికన్నా ఉన్నతంగా ఎదిగిపోతుండాలి. వాడు కూడా ఎదుగుతూ వాడు ఏం చేయాలా, పక్కనుండే వాళ్ళు కూడా ఎదుగుదలకు తోడ్పడాలి. వాడు ఎదగాల మానసికంగా, పక్కనున్న వాళ్ళు కూడా ఎదుగుదల చేసుకుంటూ రావాలి. ఎందుకంటే వాడికి తెలియదు కదా అసలు ఈ జ్ఞానం ఉందని తెలియదు కదా. తెలియని వాళ్ళకి జ్ఞానం ఉంది అని చెప్తూ వాడిని మంచి మార్గంలో పెడుతూ వాడు ముందుకెళ్ళిపోవాలి. వాడు కూడా వాడు మనసును జయిస్తూ ముందుకెళ్ళిపోవాలి. అసక్త ముందు చెప్పింది అదే శ్లోకం. ఆసక్తి లేకుండా, అటాచ్మెంట్ లేకుండా మనసులో, బయటికి మాత్రం అన్ని పనులు చేయాలి, మనసులో మాత్రం అటాచ్మెంట్ లేకుండా వాడి ఆత్మ ఉన్నతికి కావాల్సినవన్నీ వాడు చేసుకుంటూ తద్వారా వాళ్ళను కూడా మిగతా మంచి కర్మలు చేసే వాళ్ళందరినీ కూడా ఆ మార్గంలో చిన్నగా లాగాలి. వాళ్ళకి బోధ చేసి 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 చిన్నగా వాళ్ళని కూడా ఆ దారిలోకి లాగాలి. ఆ ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళు చేస్తున్న పనిని మాత్రం ఆపించకూడదు, అది ఎట్టి పరిస్థితులు చేయకూడదు అనే విషయాన్ని జ్ఞానులకు హెచ్చరిక చేస్తున్నారు ఈ శ్లోకాన్ని. జ్ఞాని అయిన వాడు ఏం చేయాలట, ఎట్టి పరిస్థితిలో కూడా వాడి కర్మలు చేస్తుంటే పంచకర్మ పంచయజ్ఞాలు చేస్తుంటే చేయనివ్వాలి. వాళ్ళు చేసే ప్రతి పూజను చేయనివ్వాలి. కొంతమంది చూడండి, మనకు కొంతమంది మనం చూసే ఉంటాం, వాళ్ళకి కొద్దిగా జ్ఞానం వస్తుంది, వెంటనే వచ్చి ఎందుకని మీరు గుళ్ళకు పోతున్నారు అంటాడు. ఎందుకు గుళ్ళకు పోతారు, రాతి బొమ్మకి ఎందుకు మొక్కుతారు అంటారు. విచిత్రంగా వాళ్ళు అక్కడి నుంచి దాటి అక్కడికి పోయారు, కానీ ఇది మనం చేయొద్దని చెప్పేస్తారు. అలాగే పూజలు చేస్తుంటే ఎందుకు పూజలు చేస్తారు, ఉదయం ఆ గంటలు గంటలు కూర్చొని పూజ చేస్తారు ఎందుకు అంటారు, విమర్శిస్తుంటారు. ప్రతి మనం చేసే ప్రతి పని విమర్శిస్తుంటారు. కానీ నిజానికి వాళ్ళు వాళ్ళు ఇంకా హై లెవెల్కి వెళ్ళలేదు, జ్ఞానంలో పూర్తిగా స్థాయికి వెళ్ళలే, వాళ్ళే బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు. కానీ మన మనకన్నా ఒక మెట్టు ఎక్కారని చెప్పేసి మనల్ని ఆపేయండి ఆపేయండి అంటారు. కానీ మంచి పద్ధతి కాదు, అది చేయొద్దని చెప్తున్నాడు. దీంట్లో ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నాడు, జ్ఞాని అయిన వాడు ఒక్కొక్క మెట్టు ఎక్కే వాళ్ళని ఎక్కనివ్వాలి, కానీ వాళ్ళని అసలు పనులు చేయవద్దు అని మాత్రం చిత్తభ్రమ కలిగించవద్దు, వాళ్ళని చేయొద్దు అనే విషయం చెప్పొద్దు అని చెప్తున్నాడు. కాబట్టి అలా చేస్తే ఏమవుతుంది, నువ్వు అలాగని చెప్పకపోతే ఏమైపోతుంది, ముందు నువ్వు నాశనం అయిపోతావు. జ్ఞాని అయిన వాడు ఏమైపోతాడు, యుక్త, వాడు కానీ ఏకాగ్రత కోల్పోతాడు, వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోతుంది. చుట్టుపక్కల వాళ్ళు చేసేవన్నీ వాళ్ళు ఇటు చేస్తున్నారు ఇటు చేస్తున్నారు ఇవి ఆలోచించుకుంటూ వాడికి వాడే భ్రష్టుడైపోతాడు. మనం గమనించాల్సిన విషయం అది. ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఏం చెప్తారంటే, బాగా ఈత వచ్చిన వాడు ఉన్నాడు, వాడు ఈతని వాడికి ఈత వచ్చు, వాడు ఏం చేస్తాడు, ఈత కొట్టుకుంటూ సముద్రాన్ని కానీ నది కానీ దాటి వెళ్ళిపోగలడు. కానీ తను ఈత వచ్చని చెప్పేసి ముందు వెళ్ళిపోవడం కాదు, తనతో పాటు మిగతా వాడు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ యొక్క ఈత కొట్టడం అనేది ట్రైనింగ్ ఇవ్వాలి, అంతే తప్ప నువ్వు నాకు వచ్చని నేను ముందు వెళ్ళిపోవడం కానీ, లేదా వాళ్ళని మధ్యలో డిస్కరేజ్ చేయడం, నీకు రాదులే పో అని ఎక్కిరించడం కానీ చేయకూడదు. వాళ్ళని ఎంకరేజ్ చేసి నువ్వు కూడా బాగా ఈత కొడుతున్నావు, బాగా చేస్తున్నావు, బాగా చేయి చేయి అని ప్రోత్సహించి మరి తీసుకెళ్ళిపోవాలి.
తాను ముందుకు పోతూ వాళ్ళని కూడా ముందు లాక్కోపోవాలి. అలా అలా జ్ఞాని అయిన వాడు జీవించాలి అని జ్ఞానికి హితోపదేశం చేస్తున్నారు ఈ శ్లోకంలో. ఎందుకంటే జ్ఞానులు కొద్ది జ్ఞానం రాగానే వాళ్ళు చేసే పని అదే మొట్టమొదటి చేసేది. మీరు అవంతా చేయబాకండి, ఈ పూజలు వద్దండి, ఆ పూజలు వద్దండి, ఆ పారాయణ వద్దండి, ఇది వద్దండి అని చెప్పేస్తారు. కానీ అలా చేయకూడదు. అన్నీ చేస్తూ ఉండాలి. చేస్తూ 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 వాడు నిష్కామానికి వెళ్ళిపోవాలి. సత్కర్మ చేస్తూ చేస్తూ నిష్కామానికి వాడిని వెళ్ళడానికి వాడికి సహాయం చేయాలి తప్ప వాడిని ఒక్కసారిగా అన్ని ఆపేయమని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. అది చెప్తున్నాడు. దానివల్ల జోషయేత్ సర్వకర్మాణి. జోషయేత్ అంటే ఆచరింప చేయాలి, వాడు ఆచరించాలి, వాడి చేత ఆచరింప చెయ్యాలి. అందుకని చెప్తున్నాడు విద్యాన్ యుక్త సమాచరన్. వీడు మానసికంగా ఎదుగుతూ మనసులో అటాచ్మెంట్ లేకుండా బయటికి మాత్రం వాళ్ళలాగే అన్ని పూజలు అన్ని యథాప్రకారంగా చేస్తూ మనసులో మాత్రం వాడు ఎదిగిపోవాలి, బయటికి మాత్రం వాడిలాగే చేస్తున్నట్టుగా ఉండాలి. తర్వాత వాళ్ళకు కూడా చిన్న చిన్నగా వాళ్ళకి నేర్పించి నేర్పించి వాళ్ళని బయటికి తీసుకురావాలి. అది చెప్తున్నాడు ఈ శ్లోకం ద్వారా. ఈ విధంగా మనకి ఇరవై ఆరో శ్లోకంలో జ్ఞాని అయిన వాళ్ళకి ఏ విధంగా ఉండాలనే సందేశాన్ని ఈ శ్లోకంలో మనకు ఇచ్చారు పరమాత్మ. ఇరవై ఐదో శ్లోకంలో వచ్చి జ్ఞాని అజ్ఞానికి డిఫరెన్స్ చెప్పాడు. ఇరవై ఆరో శ్లోకంలో వచ్చేసి జ్ఞానికి సందేశాన్ని ఇస్తున్నారు. అనడంతో ఈరోజు మనం కర్మయోగంలో ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.